టి ఎన్ టి యు సి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డే వెంకటేష్ మనతో పాటు ఉన్నారు. అయితే ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ముందుకు పోతా ఉంది, మరి ఏ విధంగా ఆదరణ వస్తుంది, మరి రానున్న ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందా, అదేవిధంగా ఈ సమస్యలు ఏంటి అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ చెప్పండి, ఇప్పుడు టి ఎన్ టి యు సి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మీరు తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నారు, మరి ఏ విధంగా స్పందన ఉంది, మరి రానున్న రోజుల్లో మరి ఈ ఎలక్షన్లో ఏ విధంగా మీరు ప్రజలకు భరోసా కల్పించే పరిస్థితి ఉందంట?
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ఐదేళ్ళు జగన్ ప్రభుత్వంలో మన కార్మిక వ్యవస్థ అంతా అట్టడుగే భూతా భూ భూస్థాపమైంది. కార్మికుడికి ఇంతకు ముందు వర్క్ ఒకరోజు కూలిపోతే ఐదు వందల రూపాయలు వచ్చేది. ఈరోజు పేరుకేమో ఏడు వందల రూపాయలు కూలి వస్తుంది. కానీ ఒక నిత్యావసరాలు కానీ ఒకరోజు పోతే ఒక రోజు పని లేదు. వాళ్ళు తినడానికి తిండి లేకుండా తయారయ్యింది. మన ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి పక్కన కర్ణాటక, తెలంగాణ, మా పక్క దేశాలకు వలసపోతున్నారు కార్మిక సోదరులు. ఈ ఐదేళ్లలో దాదాపుగా ఈ ఐదేళ్లలో చాలామంది ఈ వర్క్ లేక అనారోగ్య పాలై ఈ జగన్ ముందు తాగి ఈ స్పిరిట్, ఈ బ్రాండ్ ముందు అమ్ముతానని చెప్పి అనేక స్పిరిట్ కలిపి మన Jagananna brand, boom boom brand, ఇలాంటి బొచ్చా బ్రాండ్, ఇలాంటివన్నీ వాళ్ళు సొంతంగా తయారు చేసిన లిక్విడ్ని అమ్మి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నారు. ముఖ్యంగా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్ చేసి సాయంకాలం అయితే ఒక కోటు తాగి ముందు ముందు తాగి పనుకొని మా సోదరులు కార్మికులు ప్రతి ఒక్కరూ తాగుతారు. వాళ్ళంతా పని చేసేదానికంటే వాళ్ళ ఆరోగ్య పరిస్థితి హీనించేటట్టుగా జరిగింది ఈ ఐదేళ్లలో. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపాలని ప్రతి ఒక్క కార్మికులు వేచి ఉన్నాము. అదేవిధంగా ఆటో డ్రైవర్లు అయితేమి, టిప్పర్ డ్రైవర్లు అయితేనేమి, ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అనేక సూపర్ సిక్స్ పథకాలు మనకు రిలీజ్ చేశారు. మన కార్మిక సోదరులకు ఒక ఆటో వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో లోన్ ఇవ్వగలడు. వాళ్ళ ఇన్సూరెన్స్, వాళ్ళ ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ వర్తించేటట్ట టిప్పర్ డ్రైవర్ హెవీ లైసెన్స్ ఉన్న ప్రతి ఒక్కరికి మనకి మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే అవన్నీ వర్తిస్తాయి మనకి. దయచేసి అనే కార్మిక సోదరులారా, ఒకటే నా విజ్ఞప్తి, ఆంధ్రప్రదేశ్ అంతా మన రాబోయే సోమవారం పదమూడో తారీఖు ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క మహిళలు, అనేక పరిశ్రమలు పనిచేసే బంద్ చేసిన ఆ రోజు ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేసి వేయించి అత్యధికంగా గెలిపించాలి. మన చంద్రబాబు సీఎం కావాలి. అదేవిధంగా Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి అభ్యర్థులు ఎక్కడైనా నూట డెబ్బై ఐదు స్థానాలు నిలబడినారు. ప్రతి ఒక్క అభ్యర్థి మన అభ్యర్థి అనుకొని, మన సొంతం అనుకొని కాంట్రవర్సీ లేకోకుండా ఇంటింటికి తిరిగి ఆ రోజు మార్నింగ్ నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు బూతుల్లో పోయి ప్రతి ఒక్కరూ ఓటు వేయించి మనం ముందు ఇన్నేళ్ళు ఐదేళ్ళు కష్టపడినాం. పద్దన పోతే సార్ కూలి పని చేసాం, బతికాం. కార్మిక సోదరులు ఒక్కటే విజ్ఞప్తి, అదొక్కరోజు మీరు ఒక్కరు అందరూ కష్టపడండి. ఎవరు రానున్నా తోలుకొని వచ్చి ఓటు వేయించి గెలిపించాలి.
మరి మీరు ప్రచారంలో పాల్గొంటున్నారు, మరి ఏ విధంగా స్పందన వస్తూ ఉంది? మరి ప్రజల్లో మరి చాలా వరకు ఏమంటున్నారంటే మరి సూపర్ సిక్స్ పథకాల కంటే జగన్ నవరత్నాలు బాగున్నాయి, అతను ఖచ్చితంగా హామీ ఇచ్చినాడని చేస్తారు, మరి సూపర్ సిక్స్ పథకాలకు చే హామీలు ఇస్తారు, చేయలేరు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి మరి జగన్ చెప్తా ఉన్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
అయ్యా, ఇవన్నీ పొద్దుపోను మాటొద్దు. ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చి తప్పిన పరిస్థితి పోలేదు. నీ మాదిరి అబద్ధాలు చెప్పడం రాదు. ఇంకా అవన్నీ మీ గురించి గతం చెప్పుకోకూడదు. మీరు చెప్పిన దాంట్లో ఏం మటుకు చేశారు చెప్పండి. అమ్మ ఒడి అంటారు, పదహైదు వేలు అంటారు, పది మందిలో ముగ్గురికి ఇస్తున్నారు. సబ్సిడీ రైతు భరోసా అంటారు, పది మందిలో ముగ్గురికి ఇస్తున్నారు రైతులకి. అదే చంద్రబాబు సీఎం గారు అయితే సూపర్ సిక్స్ పథకం కింద ఇరవై వేలు ప్రతి ఏడాది రైతుకి ఇస్తారు, కౌలు రైతులకు కానీ ఇస్తామన్నారు. ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకు పదహైదు వందల రూపాయలు అకౌంట్లోకి వస్తుంది. నిరుద్యోగులు చదువుకున్న వాళ్ళు అందరూ రోడ్లలో తిరుగుతున్నారు, ఆటోలు తోలుతున్నారు, ఎంటెక్ బీటెక్లు చేసి వాళ్ళందరికీ నెలకు మూడు వేల రూపాయలు వాళ్ళ ఆధార రూపాయలుగా ఇస్తారు. ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి, దృష్టి పెట్టుకోండి ఆంధ్రప్రదేశ్ ప్రజలారా. ఒకటే మరి ప్రతి బీదవానికి మూడు సిలిండర్ ఉచితం. అదేవిధంగా ప్రతి ఆడపిల్లకి మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడా తిరగచ్చు, బస్సు ఉచితం. ఇవన్నీ సూపర్ సిక్స్ సక్సెస్ చేస్తాయి. ఈ విధంగా ఏ విధంగా పెడతాడంటే ఆయన ఒక సమస్యలు తేగలే తేగలేని సమస్య సమస్యవంతం ఆయనకు ఉంది. మన జగ కియో పరిశ్రమ లాంటి మన ఆంధ్రప్రదేశ్ జిల్లాకు రెండు జాగాలు ఆయన ఆయన సీఎం అయితే. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక కాంట్రాక్ట్ వర్క్ కానీ ఒక రోడ్డు కానీ ఏదైనా వేసిన పాపాన్ని పోలేదు. అది ఆయన శక్తి. ఒక ఫ్యాక్టరీ వచ్చిందా, ఉన్న ఫ్యాక్టరీలు అన్నీ సర్దుకొని పోయాయి. ఎందుకంటే లక్షలాది వేలాది కోట్లు లంచాలు అడిగితే వాళ్ళు ఏ విధంగా ఉంటారు? వాళ్ళకి అనుకూలంగా పైసలు వేయాలి కదా. అవన్నీ ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలి. సార్, మన చంద్రబాబు సీఎం గారు ఏమి సీఎం అవుతాడు, ఆయన ఏం చెప్పాడో ఆ పథకాన్ని కంపల్సరీ అమలు అవుతాయి. అదొకటి అర్థం చేసుకొని పద్మ ఓటు వేసి వేయించి గెలిపించాలి. అదేవిధంగా అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి అంబ అంబికా లక్ష్మీనారాయణ ఎంపీ అభ్యర్థి నెంబర్ వన్ ఓటు వేసి గెలిపించాలి. నెంబర్ అనంతపురం టౌన్ అభ్యర్థి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారికి కానీ అదేవిధంగా ఓటు వేసి అత్యధిక మేలుతో గెలిపించాలి. వైసీపీ అభ్యర్థి అభ్యర్థి ఉన్నాడు, ఆయనదే నా పార్టీ, ఇంకెవరు లేరా వైసీపీలో. కానీ ఆయన కుటుంబానికి వాళ్ళ ఎమ్మెల్యే ప్రతిరో ప్రతిసూరి రెండు తూర్లు ఎంపీ, వాళ్ళ ఆయన ఎంపీ, ఈయన ఎమ్మెల్యేగా చేశాడు. మన అనంతపురం ఏమేమి అభివృద్ధి అయింది? ఇందు ముందు టీడీపీ హయాంలో తెచ్చిన ఫండ్స్నే వేసి ఆయన నేను తెచ్చినాను గొప్పలు చెప్పుడు అది తప్పు. అది మన టీడీపీలో వచ్చిన ఫండ్సే అన్న ప్రభాకర్ చౌదరి గారు కష్టపడి ఢిల్లీ నుంచి తెచ్చిన ఫండ్సే అదొకటి దృష్టి పెట్టుకో ఆంధ్రప్రదేశ్ ప్రజలారా, అనంతపురం ప్రజలారా, ఒకటే మన టీడీపీ హయాంలో ప్రభాకర్ చౌదరిని ఫైట్ చేసి ఢిల్లీకి పోయి తెచ్చిన ఫండ్స్ని అనంతరామరెడ్డి అదృష్టం మన టైం బాగుండి వాళ్ళు గెలిచారు, మనం ఓడిపోయాము అప్పుడు పంతొమ్మిదిలో. ఇప్పుడు అవి మేము చేసినాం అనుకుంటారు, తప్పది. అని తెచ్చిన ప్రభాకర్ చౌదరి అన్నే ఆయన శాంక్షన్ చేసిన దాన్ని ఆయన చేసి చూపించాడు. టౌక్లా రోడ్డు చూడండి స్ట్రైట్ ఉందే, ఎట్లా తిప్పితే అట్లా తిప్పాడు, ఆయన నచ్చినట్టు వేసుకుంటున్నాడు. టౌక్లా బ్రిడ్జి, టౌక్లా చరిత్ర, మన అనంతపురికి ఒక చరిత్ర ఉంది టౌక్లాక్ అంటే. ఆ టౌక్లాక్ తెచ్చి ఆనిచ్చినాడు బ్రిడ్జి, ఎక్కడ పోతే ట్రాఫిక్ అవన్నీ ఆలోచన ఇక్కడ కట్టినారు. నెక్స్ట్ ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు గెలుస్తారు, మన ప్రసాద్ అన్న గారు గెలిచిన తర్వాత అన్నీ సర్దుకుంటే ప్రతి అండర్ గ్రౌండ్ మన డ్రైనేజ్ కానీ తెస్తాడు, మన మార్కెట్ యార్డ్ దగ్గర చెత్త డంపింగ్ యార్డ్ కానీ మారుస్తాడు అన్న హామీ ఇచ్చాడు. చంద్ర మన అనంతపురంలో అత్యధిక మెజార్టీతో మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకుందాం, సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, వేయించి గెలిపించుకుందాం. ప్రతి ఒక్కరూ పదమూడు తారీఖు ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు పోలింగ్ ఉంది, వచ్చి అందరూ పాల్గొనాలని ఈ సభను తెలియజేస్తున్నాం.
చూశారు కదండి, ఏదైతే ముఖ్యంగా ఈరోజు అనంతపురం అభివృద్ధి కూడా దగ్గుబాటుతోనే సాధ్యమవుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే అందరికీ కూడా కార్మికులకి అందరికీ మేలు జరుగుతుందని కూడా ఈరోజు ధీమా వ్యక్తం చేశారు. చూస్తూనే ఉండండి డి త్రీ న్యూస్ అనంతపురం.